Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా Popular TV నెట్వర్క్.
ఎన్నికలు సమీపిస్తున్న వేళ అన్ని పార్టీలు ఇప్పటికే అభ్యర్థులను దాదాపుగా ప్రకటించేశాయి. దీంతో ప్రచార కార్యక్రమాల్లో బిజీ అయిపోయారు నేతలు. ఈసారి కూడా అన్ని ప్రధాన పార్టీల దృష్టి ప్రధానంగా ఉమ్మడి గోదావరి జిల్లాలపై ఉందని చెప్పారు. ఈ నేపథ్యంలో ఉమ్మడి తూర్పు గోదావరి ఎలా ఉంది అంటే kothapet నియోజకవర్గంలో పరిస్థితి ఇప్పుడు తెలుసుకుందాం. ఉమ్మడి తూర్పు గోదావరి నియోజకవర్గ kothapet నియోజకవర్గంలో వైసీపీ తరపున చిర్ల జగ్గిరెడ్డి, కూటమి తరపున టీడీపీ అభ్యర్థిగా బండారు సత్యానందరావు బరిలోకి దిగుతున్నారు. వాస్తవానికి ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఏడు సార్లు కాంగ్రెస్ పార్టీ విజయం సాధించగా నాలుగు సార్లు టీడీపీ, రెండు సార్లు వైసీపీ, ఒకసారి జనతా పార్టీ, ఒకసారి ప్రజారాజ్యం విజయం సాధించాయి. అయితే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తరువాత ఇక్కడ టీడీపీ గెలిచింది లేదు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో గెలిచిన బండారు సత్యానందరావు రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ నుంచి గెలిచారు. ఇక రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ నుంచి, రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ నుంచి చిర్ల జగ్గిరెడ్డి గెలుపొందారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో బండారు సత్యానందరావు పైనే ఏడు వందల పదమూడు ఓట్ల మెజారిటీతో మాత్రమే గెలిచిన జగ్గిరెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం ఆ మెజారిటీని నాలుగు వేల పై చిలుకుకు పెంచుకున్నారు. ఇప్పటికే నాలుగు సార్లు తలపడిన జగ్గిరెడ్డి, సత్యానందరావులు రానున్న ఎన్నికల్లో ఐదవసారి తలపడనున్నారు. అమలాపురం లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల నలభై ఐదు వేల మూడు వందల యాభై ఐదు మంది ఓటర్లు ఉండగా వారిలో పురుషులు ఒక లక్ష ఇరవై రెండు వేల ఎనిమిది మంది కాగా మహిళా ఓటర్ల సంఖ్య ఒక లక్ష ఇరవై మూడు వేల మూడు వందల నలభై రెండు మందిగా ఉన్నారు. ఇక సామాజిక వర్గాల ఓటర్ల సంఖ్యను పరిశీలిస్తే ఈ అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో అత్యధికంగా కాపు సామాజిక ఓటర్లు అరవై ఎనిమిది వేల వరకు ఉన్నారు. ఎస్సీలు నలభై ఐదు వేలు, బీసీల్లో శెట్టి బలిజలు ముప్పై తొమ్మిది వేలు, రెడ్డి సామాజిక వర్గ ఓటర్లు పదహారు వేలు ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈసారి ఇద్దరి మధ్య హోరాహోరీ పోటీ సాగనుందని అంటున్నారు. మరి ఈసారి కొత్తపేటలో జగ్గిరెడ్డి మరియు వైసీపీ హ్యాట్రిక్ కొడుతుందా లేక బండారు విజయం సాధిస్తారా అనేది వేచి చూడాలి.